సో, మనం చూసుకుంటే ఇప్పుడు మందబుద్ధి, బుద్ధి మాంద్యం ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటండి?
మందబుద్ధి అంటే మీలా వాడు వ్యవహరించకుండా లేరా లేరా స్కూల్ టైం అవుతుంది లేరా లేరా అని అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర అలాగే పడుకుంటారు.
హ్మ్. ఓకే.
ఆ పాప అలా పడుకోవడం వల్ల ఏమవుతుంది, దాని బుద్ధి, అది మందబుద్ధి అంటాం.
హ్మ్.
బుద్ధిమాంద్యం అంటే స్పాంటేనియస్ లేదు వాడికి.
ఓకే.
మీరు అడిగిన దానికి చెప్పకపోవడం, చెవులు పనిచేయవు, వాడు ఎక్కడో ఉంటుంటాడు.
హ్మ్.
ఫస్ట్ చెవులు ఆగిపోతూ ఉంటాయి చాలామందికి, మాట రాదు, రైట్.
హ్మ్.
10 ప్రశ్నలు వేస్తే ఒకసారి చెప్తుంటాడు, రైట్.
హ్మ్.
కొట్టేస్తుంటాడు, చిరాకు వచ్చేస్తుంటుంది, రిపీటెడ్ మాట్లాడుతుంటాడు, ఏదో చీ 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 అనడం ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
వాడికి ఎక్కువ అలాగ అంటే ఈ ఈగలు వీటన్నిటితో ఆడుతూ ఉంటాడు, చిన్న చిన్న వాటితో వాడి ప్రపంచంలో వాడు ఉంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది బుద్ధిమాంద్యం.
కరెక్ట్‌గా చేయాల్సిన పనేంటో అది చేయకుండా మిగతావన్నీ చేస్తూ ఉంటాడనుకోవాలా?
అంటే గ్రాస్పింగ్, నేచర్ నుంచి గ్రాస్పింగ్ లేదు, ఎందుకంటే బాడీ ఇన్ నేచర్ అయిపోయాయి, కెమికల్స్ అయిపోయింది బాడీ మొత్తం, ఇన్ నేచర్, నేచర్ లేదు, అందుకు బుద్ధిమాంద్యం వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడున్న పిల్లలు జనరల్‌గా చూసుకుంటే చాలామంది స్కూల్‌కెళ్ళే పిల్లలందరూ లెగవడానికి ఇష్టపడరు. ఏదైనా వర్క్ చెప్పినా చేయడానికి అంత తొందరగా రారు. సో, దాన్ని మందబుద్ధి అనుకోలేం కదా!
అందుకోలేం, ఎప్పుడు లేదు.
హ్మ్.
వాడు నేచర్లో పెట్టేస్తే అన్నీ లేస్తాయి.
హ్మ్.
ప్రకృతి లైట్ వచ్చింది కదండి, న్యాచురల్గా సూర్యుడు వస్తున్నాడు కదా, ఆ లేవగానే నీకు లేపేస్తాడు చూడండి కావాలంటే.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా నేచర్లో అంటే మనం రూమ్లో, క్లోజ్డ్ రూమ్లో కూర్చునేదానికంటే బయట అంటే తెల్లవారిసరికి లైటింగ్ వస్తే అనలేం వాళ్ళని.
హ్మ్. అదే అలాంటి వాళ్ళని మనం మందబుద్ధి అని అనలేం కదా! సో, వాళ్ళకని డిఫరెంట్ కేటగరీస్ ఉంటాయా? అంటే లక్షణాలు.
అంటే పని లేకపోవడం వల్ల వస్తుందండి.
హ్మ్.
వాడికి కంపల్సరీ లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
ఫస్ట్ బుద్ధిమాంద్యం అంటే ఆడు మనం చెప్పిన మాటలు అనేది వాడు వినకుండా వాడు డిఫరెంట్గా ఉండాడు, అంటే అబ్నార్మాలిటీ క్లియర్గా తెలిసిపోతుంది, రైట్.
హ్మ్. హ్మ్.
సో మందబుద్ధి అన్నారనుకోండి, ఇప్పుడు మీరు అన్నట్టు ఆ రోజుగా వాడికి కాన్స్టిపేషన్ ఫ్రీ అయిందనుకోండి లేస్తాడు.
హ్మ్.
లేదు మోషన్ లోపల నుంచి పుష్ చేస్తే కదా తెల్లవారు వ్యాంగ్ లెగుస్తాడు, వాతం శరీరంలో స్టార్ట్ అవ్వాలి కదా, అది లేకపోవడం వల్ల కూడా మందబుద్ధి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. మరి హైపర్ యాక్టివ్ దీని గురించి?
స్లో <laughs> వాడిని అసలు తట్టుకోలేమండి బాబు.
హ్మ్.
సో ఇది ఒక టైప్ ఆఫ్ అంటే బ్రెయిన్కి ఎక్కువ గాలి వెళ్ళిపోయి,
ఓకే. ఆక్సిజన్స్ ఎక్కువ వెళ్తున్నాయి.
మిషన్ స్పీడ్గా పనిచేస్తుంది, చాలా అలుపు ఉండదు, రైట్, నిద్ర ఉండదు, మాట్లాడుతుంటాడు, ఒక దగ్గర తీరుగా కూర్చోడు, రైట్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మూమెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, వాడితో ఉన్న ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంటాయి, అన్నీ తీస్తూ ఉంటాడు, క్లారిటీ ఉండదు, క్లీన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటివన్నీ జరుగుతుంటాడు.
హ్మ్.
పైనుంచి కింద పడిపోయినా ఫస్ట్ నొప్పి తెలీదు. నేను చూశానండి చాలా చాలా కేసులు ఉన్నాయి.
హ్మ్.
వాడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి గెంతేస్తుంటాడు,
ఓకే.
కాలు పక్క నుంచి బ్లడ్ వచ్చినా నవ్వుతుంటాడు.
హ్మ్.
అంటే ఇది దానికి ఏడవాలి అని కూడా బ్రెయిన్ చెప్పట్లే.
ఓకే.
సో అంతపాటి ఇది ఉంటుంది, నిద్ర ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అలా కూర్చొని ఏదో ఊగుతూ ఉంటాడు ఇలాగా, రైట్.
హ్మ్.
ఆ మూమెంట్స్ అన్నీ జరుగుతూ ఉంటుంది. ఇది ఏంటంటే హైపర్ యాక్టివ్, అంటే మీ వేగానికంటే ఆడు మించి వేగం ఉన్నాడు, డబుల్ త్రిబుల్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో దీనికి ఊరికే కొట్టేసుకుంటుంటాడు, చేస్తుంటాడు, ఒక దగ్గర ఉంటాడు, కొట్టడు, ఎవరిని ఇబ్బంది పెట్టరు వీళ్ళు, ఎవ్వరు కూడా ఏ మనిషిని కూడా ఇబ్బంది పెట్టరు.
హ్మ్. హ్మ్.
కొంచెం వయసు పెరిగిన కొలది అప్పుడు సైకో మెంటాలిటీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంతవరకు ఎవరిని ఏమంటారు వీళ్ళందరూ, రైట్.
హ్మ్.
అలాగ తిరుగు అంటే వాడి చేతిలో నుండి లాక్కుంటారు.
హ్మ్.